యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనాన్ని ఈ సమయంలో ఆలోచన చేయబోతున్నాం. ఈ 7, 8 వచనాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఎపఫ్రా అనేటువంటి వ్యక్తి గురించి పౌలు తెలియజేస్తున్నాడు. ఆ విషయాన్ని మనము ఈ సమయంలో ఆలోచన చేస్తూ ఉన్నాం. 7వ వచనము, 8వ వచనాన్ని మనం ఈ సమయంలో చదువుకుందాం. ఎపఫ్రాను మా ప్రియుడైన తోడి దాసుని వలన మీరు ఈ సంగతులు నేర్చుకుంటారు. అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు. ఇక్కడ ఎపఫ్రా గురించి కొన్ని విషయాలు పౌలు వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఎపఫ్రాకున్నటువంటి లక్షణాలు మనం కలిగి ఉన్నప్పుడు పని విషయం, దేవుని పని విషయంలో నమ్మకమైనటువంటి వారంగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ కానీ ఎపఫ్రా చేసినట్లుగా కాకుండా మనము అక్రమంగా, క్రమం లేనటువంటి విధంగా మన యొక్క జీవితాలు కొనసాగించిన వారమైతే అది దేవుని దృష్టికి దుఃఖకరమైనటువంటి పరిస్థితి, అది మనకి శాపంగా ఉండేటువంటి వాతావరణం కూడా కలుగజేస్తాయి. చూడండి, దేవుని యొక్క సేవలో నమ్మకత్వం అనేది చాలా అవసరం. నమ్మకత్వంతో కూడినటువంటి సేవ చేయకపోతే అది సేవ అనబడదు. దేవుని యొక్క సేవను నమ్మకంగా చేస్తేనే దేవుని యొక్క పని ఫలవంతంగా ఉంటుంది, దేవుడు సంతోషిస్తాడు, దేవుని యొక్క సంకల్పము అనేక చోట్ల విస్తరించింది. ఆయన చిత్తాన్ని గురించిన మర్మం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునేట్లుగా, ఆలోచించేట్లుగా ముందుకెళ్ళిద్ది. ఒకవేళ కానీ దేవుని సేవ విషయంలో నమ్మకత్వం లేకుండా జీవిస్తే చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొనేటువంటి వాతావరణము జరుగుద్ది. ఇక్కడ చూడండి, ఎపఫ్రాను మా ప్రియుడైన తోడి దాసుని వలన అన్నాడు పౌలు. అంటే పౌలు ఎపఫ్రాని ఎలాగా ముందుకు తీసుకొస్తున్నాడంటే ప్రియుడు అంటున్నాడు. అంటే మంచి వ్యక్తి, మంచి వ్యక్తి అంటే ఒక సువార్తికుడికి ఉండవలసినటువంటి లక్ష్యం ఏంటంటే మంచితనము. సువార్తికుడు మంచితనాన్ని కలిగి ఉండకుండా వేషధారణ, అక్రమము, అలాగే మనుషుల పట్ల ఒకలాగన, ఇంకో విధంగా ఇంకొకరి పట్ల ఒకలాగన పక్షపాతంతో కూడినటువంటి వైఖరి, ఇలా వ్యవహరించే వ్యక్తి సువార్త సేవకు అర్హుడు కాడు. అంటే సువార్త సేవకు అర్హుడు ఎలాంటి వాడై ఉండాలంటే మంచి వ్యక్తి ఉండాలి, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడై ఉండాలి. ఈరోజు చాలామంది ప్రతి ఒక్కరు కూడా మేము సువార్త సేవ చేస్తున్నాం, సువార్త సేవ చేస్తున్నాం అని ముందుకెళ్తూ ఉంటారు. అంటే సువార్త సేవ అంటే ఏదో నాలుగు విషయాలు తెలుసుకొని లోకంలో మనము సంచరించడం కాదు. సువార్త సేవ చేయాలంటే ముందు తనకున్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే మంచితనం ఫస్ట్. అతను మంచితనాన్ని కలిగి ఉంటేనే సువార్త సేవకు ముందు అర్హుడై ఉండాలి. ఈరోజు చాలామంది వేషధారణ, పక్షపాతము, ఆలోచించేటువంటి ధోరణిలో భౌతికమైనటువంటి మనసు, కడుపు కోసము భూమి మీద సేవకు రావటము, ఇలాంటి వాతావరణం కలిగినటువంటి వ్యక్తి, ఇలాంటి వాటిని కొరకు ఆలోచించే వ్యక్తి అతను సేవకి ఎలాగా అర్హుడు ఎంచబడతాడు? అంటే దేవుని సేవ చేయాలంటే మంచితనం అనేది చాలా కీలకమైంది. మంచితనం లేకుండా సేవలో నిలవకూడదు, సేవలో ముందుకెళ్ళకూడదు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి భాగం. ఎపఫ్రా ద్వారా మనకు తెలిసిన విషయం ఏంటంటే ప్రియుడు అన్నాడు పౌలు. అంటే చాలా మంచి వ్యక్తి, చాలా ఉన్నతంగా సువార్త సేవకు పిలువబడిన వ్యక్తి, ఆ సువార్త సేవలో మంచితనంతో ముందు కొనసాగుతున్న వ్యక్తిగా మనం చూడగలుగుతూ ఉన్నాం. అలాగే తోడి దాసుని వలన మీరు ఈ సంగతులు నేర్చుకుంటారు అన్నాడు. అంటే ఈ ఎపఫ్రా అనే వ్యక్తి కొలొస్సయులోని సంఘ సభ్యులకు వాక్యాన్ని బోధించాడు. అయితే వాక్యాన్ని బోధించే విషయంలో సువార్థికుడికి అక్కడ ప్రజలు నేర్చుకునేటువంటి ప్రజలకు ఉండేటువంటి మధ్య సంబంధం ఎలా ఉండాలంటే, నేర్పించే వ్యక్తిగా ఇతను ఉంటే నేర్చుకునేవారుగా వాడు ఉండాలి. అది సువార్త సేవలో ఉండవలసినటువంటి మంచి తత్సంబంధమైనటువంటి భాగం. అంటే సేవ విషయంలో ఒకరినొకరు ఇతను నేర్పించే వ్యక్తిగా ఉన్నాడు, వాళ్ళు నేర్చుకునే వ్యక్తిగా ఉండాలి. ముందు ఈ వ్యక్తి ఏం చేయాలంటే, అంటే నేర్పించే వ్యక్తి ఏం చేయాలంటే తాను నేర్చుకోవాలి ముందు తన జీవితంలో దేవుని జ్ఞానాన్ని గురించి, దేవుడు మన జీవితంలో ఏం కోరుకుంటున్నాడో, దేవుని యొక్క సంకల్పము, మానవ పట్ల తనకున్న ఉద్దేశం ఏంటో మనం గ్రహించి, మనం అర్థం చేసుకొని దాన్ని మనం అన్వయించుకొని మన జీవితంలో కొనసాగుతూ దేవుడి కుమారులుగా జీవిస్తూ ఇతరులకి ఆ కుమారత్వం గురించినటువంటి గొప్పతనాన్ని ప్రజలకు బోధించే విషయంలో మనము ముందుకెళ్ళవలసిన వారమైన. ఈరోజు ఏం జరుగుతుందండి? ఈరోజు ఎలా ఉన్నారంటే, పరిస్థితి ఎలా ఉన్నారంటే, వారి అవసరాల కొరకు, వారి అక్కర్ల కొరకు ప్రజల్ని మభ్యపెట్టేటువంటి మాటలు చెప్పడము, వాళ్ళని కవ్వించేటువంటి మాటలు చెప్పడము, వాళ్ళు మనసుకి ఇంపుగా ఉండేటువంటి మాటలు చెప్పడము, వాళ్ళ చెవులకు ఇంపుగా ఉండే మాటలు చెప్పడము, ఇది జరుగుతుంది. దేవుని సంకల్పముకు వేరుగా ఏ విషయాన్ని బోధించినా కానీ అది దేవునికి హితమైంది కాదు, దేవుని దృష్టిలో అది సంతోషం కలిగించేటువంటి వార్త కానే కాదు. మనుషుల్ని మభ్యపెట్టి, మనుషుల్ని సంతోషపరుస్తూ, మనుషుల యొక్క ఆలోచనలను అర్థం చేసుకొని వాళ్ళకి అనుకూలమైనటువంటి బోధలు తయారు చేసేటువంటి ప్రజలు, అబద్ధ బోధకులు సమాజంలో చాలామంది ఉన్నారు. అలాంటి వారు దేవుని యొక్క సేవకు అర్హులుగా ఎంచబడరు. ఎపఫ్రా అనేటువంటి వ్యక్తి బట్టి మనం నేర్చుకునేటువంటి ఏంటంటే, సువార్తికుడు అనే వ్యక్తి మంచితనంతో ఉండాలి ఒకటి. రెండు, తను దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని జ్ఞానాన్ని తను నేర్చుకొని తను అనుభవిస్తూ అనేకులకు ఆ విషయాల్ని నేర్పించేవాడుగా ఉండాలి, తన జీవితం ద్వారా, తన ప్రవర్తన ద్వారా, తన మాటల ద్వారా, తన యొక్క ముఖ కవలికల ద్వారా అన్నిటినీ కూడా వాళ్ళు చూడగలగాలి, నేర్పించగలగాలి. వాళ్ళు కూడా నేర్చుకునేటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఉండగలిగితే అది ఇంకా ప్రయోజనకరంగా వాళ్ళ యొక్క జీవితాల్లో ఫలిస్తుంది దేవుని యొక్క వాక్యం. కాబట్టి సువార్తికుడు మంచితనంతో ఉండాలి. రెండు, తాను నేర్చుకున్న విషయాల్ని తను జీవిస్తూ ప్రజలకు నేర్పించేవాడుగా ఉండాలి. మూడు, అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు అన్నాడు పౌలు. నమ్మకమైన పరిచారకుడుగా ఉండాలి, లేదా నమ్మకమైనటువంటి సువార్తికుడుగా ఉండాలి. ఈరోజు ఈ నమ్మకమైనటువంటి సువార్తికులు చాలామంది అరుదైపోయారు. కారణం ఏంటంటే, సువార్త పని చాలామంది చేస్తున్నారు, కానీ నమ్మకమైనటువంటి సువార్త సేవ చాలామంది చేయట్లేదు. నమ్మకత్వం కోల్పోయి వాళ్ళ కడుపుకి, వారి భౌతిక అవసరాల నిమిత్తం, వారి అక్కర్ల నిమిత్తము మరి అనేక విషయాలను ప్రజలకు బోధిస్తూ దేవుని సత్యానికి వేరుగా, దేవుని జ్ఞానానికి వేరుగా ప్రజల్ని నడిపించేటువంటి పనిలో చాలామంది ముందుకెళ్తున్నారు. ఇలాంటి మార్గంలో జీవించేటువంటి ప్రజలు కానీ వారి జీవితాలు కానీ అగమ్య గోచరంగా ఉంటాయి. చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి వాళ్ళు వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల నమ్మకమైనటువంటి పరిచారం చేయాలి.
దేవుని యొక్క సేవ విషయంలో నమ్మకత్వాన్ని కాపాడుకోగలగాలి. నమ్మకత్వం లేకుండా దేవుని యొక్క సేవలో వాళ్ళు వాడబడరు. నమ్మకమైనటువంటి వారుగా వారు జీవిస్తూ, సత్యం గురించిన బోధ చేత ప్రజల్ని నడిపిస్తూ, వాళ్ళ యొక్క ఆత్మీయ క్షేమం కొరకు, మేలు కొరకు ప్రతి క్షణము ఆలోచించే వ్యక్తిగా ఉంటూ, దేవుని మార్గాన్ని ఉన్నది ఉన్నట్లుగా బోధించి ప్రజలను ఉన్నతంగా వాళ్ళు ఆలోచించేట్లుగా, నిత్య జీవాన్ని వారు చేపట్టేట్టుగా మనం వారికి సహాయం చేసేటువంటి వ్యక్తులుగా మనం ఉండగలగాలి. కానీ వారి మీద అధికారం చేసేవాళ్ళు గాను, వారి మీద రుబాబు చేసేవాళ్ళు గాను, వారి మీద పెత్తనం చేసేవారు గాను మనం ఏమాత్రం కూడా ఉండకూడదు. చాలామంది ఈరోజు చేస్తున్న పని ఏంటంటే సంఘస్థుల మీద పెత్తనాలు చేస్తుంటారు, అధికారం చలాయిస్తుంటారు, లేదా వారి మీద అనేక విషయాల్లో గర్వించి వాళ్ళ మీద ఇబ్బంది కలగజేస్తూ ఉంటారు. అది సరైనటువంటి వాతావరణం కాదు, అది దేవుని యొక్క మార్గం కాదు, దేవుని యొక్క చిత్తం కాదు. అందువల్ల నమ్మకత్వమైనటువంటి సువార్త సేవ, నమ్మకంతో కూడినటువంటి సేవ పని అనేది చాలా ఉత్తమమైంది, చాలా ఘనమైంది అనేది మనం ఆలోచించగలగాలి. ఇక్కడ నాలుగో విషయాన్ని మనం పరిశీలిస్తే, అతడు ఆత్మయందు మీ ప్రేమను మాకు తెలిపినవాడు అన్నాడు. అంటే పౌలుకి, అపోస్తలుడైన పౌలుకి ఎపఫ్రా వచ్చి కొలస్సీలో సంఘ సభ్యుల యొక్క మానసికమైనటువంటి ఆత్మీయ జీవితము, వారి క్షేమం, ఆత్మీయమైనటువంటి క్షేమం గురించి పౌలు వెల్లడిపరిచాడు. వారు ఏ విషయంలో బలంగా ఉన్నారు, ఏ విషయంలో బలహీనంగా ఉన్నారు, ఏ విషయంలో నిలకడగా జీవిస్తున్నారు, ఏ విషయంలో తొట్రుపాటుతో బతుకుతున్నారు, అన్నిటినీ కూడా వాళ్ళకి పౌలు వెల్లడిపరిచాడు. పౌలు ముందు ఎపఫ్రా వెల్లడిపరిచాడు. అంటే ఇక్కడ మనం నేర్చుకునేటువంటి నీతి ఏంటి అంటే, సంఘము యొక్క క్షేమము, వారి యొక్క బలహీనత. సంఘంలో మంచి విషయాలు ఉంటాయి, కొన్ని బలహీనమైన విషయాలు ఉంటాయి, మేలుకరమైనవి ఉంటాయి, కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా సత్యం కొరకు పాటుపడేటువంటి ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే, జాగ్రత్తగా మెలకువగలిగి సంఘాన్ని క్రమమైన రీతిగా నడిపించుకునే క్రమంలో తను తన మనసులో వాటిని పెట్టుకొని సంఘాన్ని క్షేమంగా, ఉన్నతంగా, దేవుని పనిగా, దేవుని యొక్క కుమారుని యొక్క శరీరంగా వాడబడేట్లుగా కృషి చేస్తాడు. అంటే ఈరోజు చాలామంది చేస్తున్న పని ఏంటంటే, సంఘాన్ని ఏదో వాళ్ళ అవసరాల కోసం వాడుకునేటువంటి ఒక వ్యవస్థగా చూస్తున్నారే కానీ ఆత్మ సంబంధమైనటువంటి దేవుని యొక్క రాజ్యంగా చూసేటువంటి విధంగా చాలామంది దూరంగా ఉన్నారు. సంఘము అంటే యేసుక్రీస్తు గుణాలు పెంచుకోవడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక మంచి వాతావరణము.
ఈ సంఘంలో ప్రతి వ్యక్తి, క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన ప్రతి వ్యక్తి దేవుని గుణాలు పెంచుకోవడానికి, ఆత్మ సంబంధంగా పురికొల్పటానికి, యేసుక్రీస్తునందుటువంటి జ్ఞానం చేత ఎదగటానికి కావలసినటువంటి వాతావరణాన్ని అక్కడ అందించగలగాలి సంఘం. అలాంటి వాతావరణం లేకుండా ఏది ఆదివారము వచ్చి ఆదివారం వెళ్ళిపోయేటువంటి వారంగా ఉంటే ఇది శాశ్వతమైనటువంటి దేవుని యొక్క రాజ్యానికి ఎంత మాత్రంగా అర్హత సాధించేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే సంఘములో ప్రతి వ్యక్తి ఆత్మ సంబంధంగా ఎదగటానికి దేవుడు క్రీస్తునందు ప్రతి మనిషిని సృష్టించాడు. ఆయన పనిగా చేసి సృష్టించాడు ఆ వ్యక్తిని క్రీస్తులో. యేసుక్రీస్తు యొక్క రాజ్య పౌరులకు ఎందుకు చేశాడంటే ఆ రాజ్యంలో దేవుని యొక్క పరిపాలన లోబడి బ్రతికేట్లుగా దేవుని యొక్క కార్యాచరణ వారు అనుసరించే విధంగా దేవుడు వారి జీవితాల్లో పరిశుద్ధాత్మ ద్వారా కార్యం జరిగించే విధంగా ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి మనల్ని అక్కడ నిర్మించాడు. మనల్ని క్రీస్తులో బలపరచడానికి ఆడ మనం జీవిస్తూ ఉన్నాం. అందువల్ల దాన్ని మనం ఆధారం చేసుకోకుండా ఏదో సంఘం అంటే వచ్చిపోయే వాళ్ళంగా ఉన్నవారు అయితే, ఆదివారం మాత్రమే ఆరాధకులుగా ఉంటే అది దేవుని యొక్క సంఘముగా పిలువబడదు. వారు ఆత్మీయంగా ఎదగరు. క్రీస్తు యేసునందు దేవుని యొక్క రాజ్య పౌరులుగా ఎదిగేటువంటి అవకాశము ఉండదు. అందువల్ల ఎపఫ్రా అనేటువంటి వ్యక్తి ద్వారా మనం కొన్ని విషయాలు ఆలోచన చేశాం. ఎపఫ్రా ఎలాంటి వాడు? ఒకటి, మంచితనం గల వ్యక్తి. సువార్తికుడు మంచితనం గలవాడుగా ఉండాలి మొదటిగా. రెండు, ఎపఫ్రా ఎలాంటి వాడు అంటే అతడు తను నేర్చుకున్న సత్యాన్ని తను అనుభవించి ఇతరులకు నేర్పించేవాడుగా ఉన్నాడు. కాబట్టి సువార్తికుడు ఎలా ఉండాలంటే సత్యాన్ని తెలుసుకున్న తర్వాత తన సత్యాన్ని అనుభవించాలి, తన సత్యాన్ని అనుసరించి జీవించడానికి ఇష్టపడగలాలి. ఆ సత్యాన్ని ప్రజల ముందు తీసుకెళ్ళి తన ప్రవర్తన ద్వారా వారికి ఆ విషయాలు నేర్పించగలగాలి, చూడగలగాలి. ఆ ప్రవర్తన బట్టి వారు ఆ సత్యాన్ని అంగీకరించి జీవించడానికి ఇష్టపడగలగాలి. మూడు, నమ్మకమైనటువంటి పరిచారకుడు ఎపఫ్రా, నమ్మకమైనటువంటి పరిచారకుడు. కాబట్టి దేవుని సేవకుడు నమ్మకంగా జీవించాలి, నమ్మకమైనటువంటి జీవితాన్ని కొనసాగించాలి. మూడు, నాలుగు, ఆత్మీయందలి ప్రేమ తెలిపినవాడు. పౌలుకి ఆ సంఘం యొక్క ప్రేమ, మంచి చెడుని వెల్లడిపరిచాడు. కాబట్టి సేవకుడైన వ్యక్తి ఏం చేయాలంటే నాలుగో విషయము, సంఘంలో ఉన్నటువంటి బలాన్ని చూడగలగాలి, సంఘంలో ఉన్నటువంటి బలహీనత చూడగలగాలి. సంఘం యొక్క బలము, సంఘం యొక్క బలహీనతను గుర్తించి బోధను వాళ్ళని నేర్పిస్తూ, వాళ్ళని ప్రోత్సహిస్తూ, వాళ్ళని అన్ని విషయాల్లో కూడా బలోపేతం చేయడానికి నాయకుడు కృషి చేయగలగాలి. ఇలాంటి నాయకత్వంతో కూడినటువంటి విధానం ఎవరైతే కలిగి ఉంటారో వారు ఆత్మ సంబంధంగా ప్రజలకు ఉన్నతంగా బోధిస్తారు, ప్రజలను ఆత్మీయంగా పెంచుతారు, దేవుడి గుణాలు పెంచుకునేట్లుగా వారికి సహాయం చేస్తారు. వారి యొక్క జీవితంలో క్రీస్తు యేసు యొక్క స్వారూప్యాన్ని సంపాదించడానికి తమ ప్రయత్నంగా ఏది అవసరమైందో వారికి కావాల్సిన ప్రతిదీ కూడా వారికి నేర్పిస్తూ వాళ్ళు బలపరుస్తూ ఉంటారు. అది కదా క్రీస్తు సంఘం అంటే. అలాంటి సువార్త సేవ కొరకు పిలువబడిన వారే దేవుని యొక్క రాజ్య పౌరులు, సేవలో వాడబడేవారు, నమ్మకమైనటువంటి సేవా దృక్పథం కలిగినటువంటి వారై ఉన్నారు.